నిరంతరము సత్యహరిశ్చంద్రుని బాటలో నడిచే మన ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి గారు మొన్నటి దినము నా మీద, నా కుటుంబ సభ్యుల మీద కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. నువ్వు ఎన్నిసార్లు నా మీద ఆరోపణలు చేసినప్పటికీ కూడా ప్రొద్దుటూరు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. నీవు అత్యంత దుర్మార్గునివి, అత్యంత లంచగొండివి. రాష్ట్రంలో, ఈ రాష్ట్రము సమైక్య ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు కూడా నీ అంత మోసగాడు, నీ అంత టక్కరిగాడు, నీ అంత లంచగొండి, ఏదో ఉద్యోగం ఇప్పిస్తానని డబ్బు కొడతావు. ఒక్క ఉద్యోగానికి 5 మందితో డబ్బులు తీసుకుంటావు. ఒక్కరికి ఉద్యోగం ఇచ్చేది వాళ్ళందరికీ మళ్ళీ డబ్బులు ఏమంటే 2 లక్షలు 3 లక్షలు పట్టుకొని డబ్బులు ఇస్తావు. మరి engineering college, Vemana engineering college కానీ, మన వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, సబ్ స్టేషన్లో ఉద్యోగాలు కానీ కూడా డబ్బు తీసుకున్నావు. ఇంకా ఒక 20 మందికి డబ్బులు ఇవ్వాలి నువ్వు. అటువంటి పరిస్థితుల్లో నువ్వు అమ్ముడుపోయి నీతిలే నిజాయితీలే నువ్వు అమ్ముడుపోయే పరిస్థితి మమ్మల్ని అనవసరంగా తప్పుపడతావు. నువ్వు ప్రొద్దుటూరు ప్రజల చరిత్రలో నేను ఈ వాళ్ళ అభిమానాన్ని నేను చూరగొని ఎమ్మెల్యేగా ఉండాలని కానీ నీ వాళ్ళు డబ్బులు సంపాదించుకొని నేను రాజకీయాల్లోకి రాలే. నువ్వు ఎంత అవినీతి పరుడంటే 175 ఎమ్మెల్యేల మంది మా ఉండబడిన ఎమ్మెల్యేలు గతంలో కానీ అంతకుముందు కానీ ఉండబడిన ఎమ్మెల్యేలు నీ అంత అవినీతి పరుడే ఎవ్వడు లేడు, ఎక్కడ లేడు. దీపం పెట్టితేనే కనపడడు. పూర్వము చెప్తాన్నారు అవినీతి పరుడికి అబద్ధాలు చెప్తా వస్తే 100 అబద్ధాలు చెప్తే నిజమవుతుందనే ధోరణిలో నువ్వు నిరంతరం మాట్లాడుతుంటావు. కాబట్టి నువ్వు ఇంట్లో ఇస్పెటాకులు ఆడించి మేజులు తీసుకున్నావు. నువ్వు ఇస్పెటాకులు మేజులు తీసుకొని ఎవరికో ఒకరికి ఒక మేజులు తీసుకునే పని ఒప్పగిస్తే అతనికి డబ్బు మిగులుతుందని సొంతంగా నువ్వే మేజులు తీసుకున్నావు. ఎక్కడైనా కూడా నువ్వు బంజరు భూములన్నీ కూడా ఆక్రమణ చేసినావు. 633 సర్వే నంబర్లో నీకు 1 ఎకరా 8 సెంట్లు ఉంటే ఇంకా 2 ఎకరాలు ప్లాట్లు వేసి అమ్మేసినావు. కుమార్ని పిలిచి ఏ ఊరు పొలం ఉంటుంది?
ఒక నిమిషం సార్.
ఆ పొలంలో 2 ఎకరాలు ప్లాట్ వేసి అమ్మేసినావు. నీకు ప్రభుత్వం భూమి అమ్ముకుంటున్నావు, వేరే భూమిలో కబ్జాలు చేస్తున్నావు. నీ వాళ్ళని అందరూ బతకాలని అనుకుంటున్నారా లేదా నువ్వు ఒక్కనివే శాశ్వతంగా ఉండాలని ఇక్కడ ఉంటాడవా? నువ్వు ఏదో నా ఆస్తులు అమ్మినా అంటావు. మీ అబ్బా పైడిపాలెంలో జమీందారు, ఆ ఆస్తులని హైదరాబాద్లో ఇండ్లు అమ్మినా అంట, ఇక్కడ ఇండ్లు అమ్మినా అంట, అన్ని ఇళ్ళు ఎంత అమ్ముతా అంట.
నీ నోటి నుంచి వచ్చేదే అబద్ధము, నీ మాటను ఎవరు విశ్వసించే వాళ్ళే లేరు. కాబట్టి నువ్వు ఎన్ని ఆరోపణలు చేసినా కూడా నా మీద నువ్వు ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. మట్కా గుట్కా క్రికెట్ బెట్టింగు లేవని ఉన్నాయి, జరుగుతున్నాయి. నీ టైంలో నువ్వు తరబిది ఇచ్చిన వాళ్ళందరూ ఇప్పటికీ పోలీసులు, కొంతమంది పోలీసులకు డబ్బులు ఇచ్చి మట్కా గుట్కా జరుపుకుంటూనే ఉన్నారు. నేనేం లేదని చెప్పడంలే. కొన్ని అసాంఘిక కార్యక్రమాలు కొన్ని జరుగుతూనే ఉంటాయి. మేమందరము దాంట్లో కాయలు ఉండం. ఎంతమందో ఎన్ని లక్షల మంది ఉంటే వారి పనులు వాళ్ళు చేసుకునే దాంట్లో ఎవరేం పని చేసుకుంటున్నారని కాదు. నేను నా కుటుంబ సభ్యులు ఎవరైనా తప్పు చేసినట్టు నువ్వు చెప్పు. ఎవరు మా ఇంటమ్మడు ఉండే, నా ఇంటమ్మడు ఉండే ఒక డ్రైవర్ ఏదో ఒకటి చేసినాడు, లేదా నీ దగ్గరికి వచ్చిపోయేవాడు అది చేసినాడు అని అంటే దాన్ని ఏంటంటే నేను కారణం కాదు. నా కుటుంబ సభ్యులు కానీ నాకు దగ్గర ఆత్మీయులు కానీ ఎవరైనా తప్పు చేస్తే నేను జవాబు చెప్తా. అప్పుడు కిట్కాట్ జరిగింది, మట్కా జరిగింది, అన్నీ జరుగుతున్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. నీ శిష్యులందరినీ నువ్వు పోషించి పెంచినావే, వాళ్ళందరూ ఈ పొద్దుటి కూడా జరుపుతున్నారు. కొంతమంది అవినీతి పోలీసులు కూడా కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు డబ్బులు ఇచ్చుకొని జరుగుతుంది. కొన్ని అసాంఘిక కార్యక్రమాలు కొన్ని జరుగుతూనే ఉంటాయి. వీటన్నిటికీ నేను కాయలు కాదు, నేను జవాబుదారి కాదు. నేను నా కుటుంబ సమయంలో ఎక్కడైనా అవినీతికి పాల్పడితే చెప్పు. నువ్వేదో నేను ఏదో బ్రాంది అని చెప్తే నువ్వు ఆ బ్రాందిని వేరే వాళ్ళను కూడా వాళ్ళని కల్పించుకుంటున్నావు నీ యొక్క అవసరాల కోసం. కాబట్టి ఈ అవినీతి అంతా నేనేదో అప్పుడు ఇన్ఛార్జ్ ఉండే అతనితో మా కాంట్రాక్ట్ కోసం మాట్లాడానని చెప్పినావు. ఒక్కసారి అతనితోనే చెప్పించు మేము మాట్లాడినట్టు. మేము ఎవరన్నా మాకు దూరంగానే ఉన్నాడు కదా అతను, అతనితో చెప్పించు ఒక మాట మేము మాట్లాడినట్టు. ఏ 10 సార్లు మాట్లాడినా అంటావు. కాంట్రాక్టర్లలో కాంట్రాక్ట్ ఒక టెండర్ వచ్చినప్పుడు కాంట్రాక్టర్లు ఒకరికొకరు మాట్లాడుకొని వాళ్ళు టెండర్లు వేసుకునేది ఆనవాయితీగా జరుగుతూ ఉంది. నాతో అవసరం ఉంటే ఏదన్నా ఒకరికి చెప్పమని నేను చెప్పింటా. ఇది ప్రజాస్వామ్యంలో జరిగేదే, నేను ఒక్కని కొత్తగా చేసేది కాదు. నేను కాంట్రాక్టర్లకు వాళ్ళకి ఫోన్లు చేసి బెదిరించినాడు, వీళ్ళకి ఫోన్లు చేసి ఒక్కరికి చెప్పించు నేను ఫోన్ చేసినట్టు. కాబట్టి ఇవన్నీ ఎందుకు అసత్యం మాట్లాడుతుంటావు నువ్వు? విపరీతంగా ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మట్కా, క్రికెట్ బెట్టింగ్, గుట్కాలు ఇవన్నీ నువ్వు మీ అన్న ఇవన్నీ చేసి అక్రమంగా లేఅవుట్లు వేసి భూములు అమ్మినారే, ఎవరు పని సొమ్ము అమ్మినావు నువ్వు? ఇంకా ఉన్నాయి కొంతమంది చెప్తా, ఇంకా రేపు మొన్నాడు ఉన్నాయి, అన్నీ తీస్తాండా. నీ బండారం ఎవరెవరికి అమ్మినావు? మైలవరం కాలువను ఆక్రమించుకుంటావే, నీకు సిగ్గుందే? నువ్వు ఒక ప్రజాప్రతినిధివే, ప్రజాప్రతినిధిగా ఉండి నువ్వు చేయొచ్చునా? ఎవరి సొమ్మని ఆక్రమించుకున్నావు? అది నీకు ఎవరబ్బని ఎవరి సొమ్మని నువ్వు ఆక్రమించుకొని ప్లాట్లు వేసి అమ్ముతాడావు. కొంతమంది రైతులు కూడా ప్లాట్లు వేసి అమ్మినావు, కొంతమంది ఆక్రమించుకునేటువంటి తీస్తా అవన్నీ నీ కథంతా.
ఈ మాదిరిగా నువ్వు తప్పులు చేసి తప్పుల మీద తప్పులు, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పండుకునేదాకా నువ్వు తప్పు తప్పు. ఇంకొకటి చేస్తాడు అతను, డబ్బు అవసరం ఉంటే ఉన్నట్టుండి అతనికి తెలిసిన వ్యక్తిని ఒక 20 లక్షల రూపాయలు అడుగుతాడు, ఇంకొకరిని ఒక 30 అడుగుతాడు, ఇంకొకరిని 10 అడుగుతాడు. అతనికి ఏం అవసరం ఉండదు. అది ఒక డబ్బు సంపాదించడం అది ఒకటి, అతనికి ఇచ్చేదిలే. అది ఒక ఆర్ట్ ఇచ్చినాడు దేవునికి అతనికి. ఎందుకంటే ఈ మోసాలు టక్కర్లు చేసే ఆర్ట్ అనేది కొంతమందికి ఇప్పుడు కొంతమందిలో ఈయన అడ్వకేట్గా ఒక ఆర్ట్ ఇచ్చేది అది చదువుకోగలిగినాడు, ఈయనకు ఒకటి ఇచ్చినాడు, అతనికి ఒక ఆర్ట్ ఇచ్చినాడు. పొద్దున్న లేచాల నుంచి డబ్బులు బాకీ ఉంటాయనుకో, అవసరం ఉండదు. నిన్ను ఒక 20 అర్జెంటుగా కావాలంటాడు, నేను ఏదో బిల్లు ఇచ్చింది మళ్ళీ నేను ఇస్తానంటాడు. ఈ మాదిరిగా నువ్వు చేసిన అప్పులు, చేసిన పంచాయతీలు, అమ్ముకునే దొంగ భూములు, మట్కా, కిట్కట్ బెట్టింగు, వాళ్ళది క్రిస్టియన్ భూమి ఆక్రమించినావు. ఎట్లా వచ్చింది నీకు క్రిస్టియన్ భూమి? నీకేంటి సంబంధం ఏంటి? వాడు కొన్ని అతను ఉన్నాడు, ఏం పేరు మర్చిపోతే, నికల్సన్ అనే అతను బ్రిటిష్ అతను. ఇక్కడ ఇండియాకు వచ్చినప్పుడు వాళ్ళతో పాటు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు అతను ఒక మంచి కార్యక్రమాలు క్రిస్టియన్ మతాన్ని వ్యాప్తి చేసేదానికోసము అక్కడ ఒక చర్చి కట్టాలనే ఆలోచన ఏముండిందో అతను కొని అతను ఎవరికి దానిని స్వాధీనం చేయకుండా చచ్చిపోయినాడు. అవి ఒక్కో రోజు ఒక నీ అట్లాంటి దొంగలు నీకంటే ముందు డాక్యుమెంట్, నీకంటే ముందు డాక్యుమెంట్, నీకంటే ముందు డాక్యుమెంట్లు పెట్టి 3-4 డాక్యుమెంట్లు పెట్టి దాన్ని కొన్నావు. నీకు నికల్సన్ అతను ఎవరికైనా అమ్మినాడా? లేదా అటువంటి దిక్కులేని ప్రభుత్వ భూమిని ఏమన్నా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని మీకు ఇచ్చిందా? ఎట్లా అమ్ముకుంటావు? ఎవరిది భూమి అది? నికల్సన్ ఎవరికైనా రాయించినట్టు దస్తావేజ్ ఉందా నీ దగ్గర? బంజలేసి దీంట్లో ప్లాట్లు అమ్మినాడు. 2 ఎకరాలలో ప్లాట్ వేసినావు. నీకు ఉండబడింది నిజంగా 1 ఎకరా 8 సెంట్లు నీకుంది. 2 ఎకరాల 3 ఎకరాల 8 సెంట్లు నువ్వు అమ్మినావు అక్కడ. చెప్పి తహసీల్దార్ చెప్పి అవన్నీ ప్లాట్లన్నీ చెడగొట్టిస్తా. చెడగొట్టించి ఇవన్నీ ఇంకా ఇంకా కొన్ని కొన్ని భూములు ఉన్నాయి. మైలవరం భూమి కాలువను ఆక్రమించినావు, అది కోర్టుకు పోతావు. మీ అబ్బ సంపాదించిన భూమి అది ఏమన్నా నువ్వు పైడిపాలెం కాడ నుంచి ఏమన్నా తెచ్చిన కొన్ని ఆస్తులా? నీకు ఈ రోజుకు పబ్లిసిటీ చేసే ప్రతి ఒక్క ఫ్లెక్సీలు, పబ్లిసిటీ పేపర్లు వచ్చే ప్రతి ఒక్కటి క్రికెట్ బెట్టింగ్ వాళ్ళు కడుతున్నారు డబ్బులు. నీ దగ్గరికి డబ్బు పోతే మళ్ళీ బయటికి రాదు. ఎవరికో ఉద్యోగాన్ని మనం ఒకటి కాంట్రాక్ట్ ఇప్పిస్తానని హైదరాబాద్ అతని దగ్గర 30 లక్షలు డబ్బు తీసుకున్నాడు. మొన్న అతను అడిగిపోయింటే ఇల్లు తెంకోయా, నువ్వు ఇల్లు తెంకోయా అంటా. ఈ మాదిరి ఇంత దుర్మార్గుడు, ఇన్ని రకాల మోసం టక్కరున్నాడు. ఈ మా 294 మంది శాసనసభ్యుల్లో ఒక్కడు కూడా లేదు. సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్నాక ఇప్పుడు ఉండబడిన 175 మందిలో ఒక్కడు లేడు. అంత లాఘవంగా అట్లా చేయి మెలుకుతో ఎప్పుడు ఇట్లా కొడతాడు, ఎప్పుడు పెడతాడో జోబీలో పెడతాడు. అది మూడో కంటికి తెలియదు, ఇచ్చినోనికి కూడా తెలియకముందే జోబీలో పెడతా. అంత లాఘవం ఉంది నీ చేతిలో. ఒకప్పుడు 94లో మన ఎన్నికల్లో నాకు ప్రచారం చేస్తా చేస్తా 4-5 రోజులు రాలే. 4-5 రోజులు అయితే ఏమని మా వాళ్ళు పోతే ఏ ఏ ఖర్చులు ఈ అని అంటే నేను 1,00,000 రూపాయలు ఇచ్చాను తక్కువ దిన్నేసిన అంట. అప్పుడే అంత హస్తలాభం ఉంది నీ దగ్గర, అంత హస్తలాభం అని పెట్టుకొని నన్ను నా కుటుంబ సభ్యులను ఏదో నువ్వు మాట్లాడుతుంటే ఎవరన్నా వినేవాళ్ళు ఉన్నారనుకో, ఈ రాష్ట్రంలో అంతా విచారించుకోపో. నేను ఎక్కడ ఒక తప్పు చేసినట్టుంటే తప్పు చేసేది ఏమని నేను నాకు ఇంత ధైర్యం ఉండదా చెప్పను. తప్పు చేసినానికి నీకు వచ్చినాడు ఆ దేవుడు ధైర్యాన్ని. ఎన్ని తప్పులు చేసి ఎన్ని మోసాలు ఎన్ని టక్కర్లు చేసినా కూడా ధైర్యంగా చెప్పుకునే ధైర్యం నీకు ఒకరికి ఇచ్చినాడు. మాకందరికి లేదు అంత పిరికితనం. మేము డబ్బు తీసుకోం, ఏలు ఎత్తి చూపితే మేము పడదలుచుకోవడంలే. కాబట్టి ఇన్ని రకాల నువ్వు ఎన్నో చేస్తాడవు, నీ అన్ని అక్రమాలు లేవట్లన్నీ బయటికి తీస్తాడు. ఒకటే మైలవరంది ఒకటి, నేను ఇప్పుడు చెప్పినా కదా 633 సర్వే నెంబర్ ఒకటి, ఇంకా కొన్ని సర్వే నెంబర్ ఇటు పక్క ఉన్నాయి మన బైపాస్ రోడ్డుకి పక్క అన్నీ ఆక్రమించుతా. కల్వరి టెంపుల్ ఆడ ప్లాట్ల ఎవరియో 1984లో 85లో వేసిన ప్లాట్లు, ఆ ప్లాట్లన్నీ గుంపగత్తగా అమ్ముకునేవు నువ్వు, నీ మిత్రుడు నాగేందర్ రెడ్డి వేసి కల్వరి టెంపుల్లకు నా 3 కోట్లు 5 కోట్లు తీసుకొని వాళ్ళని కల్వరి టెంపుల్ కట్టుకోమని చెప్పినావు. అది నేను ఒక రిప్రజెంటేషన్ పెట్టిన తర్వాత అది డిస్ప్యూట్లో పడిపోయింది, వాళ్ళు కూడా కట్టలే. నేను ఏదో నిమ్మకాయల సుధాకర్ రెడ్డి దగ్గర డబ్బు తీసుకున్నానని చెప్పినావు. నిమ్మకాయల సుధాకర్ రెడ్డికి సంబంధించిన దాంట్లో నేను అపోహపడ్డది వాస్తవం. అది చెరువు భూమి కింద ఉంది అనేది నేను నా ఉద్దేశంతో వాళ్ళ మీద వాటిని కన్వర్షన్కి కూడా నేను అడ్డం పడిన మాట వాస్తవం, రిప్రజెంటేషన్ పెట్టిన వాస్తవం. తర్వాత వాళ్ళు హైకోర్టు జడ్జిమెంట్లు ఇది అదే మాదిరిగా వాళ్ళది ఏమైందంటే ఈరోజు కూడా అది ఆర్ఎస్ఆర్లో చెరువు అని ఉంది. ఆ చెరువు అని ఉండబడింది మార్చలేదు కాబట్టి అది నేను చెరువు పరంపోగని పెట్టిన మాట వాస్తవం. అయితే వాళ్ళు ఎప్పుడో 1936లోనే దానిని చెరువు పరంపోగు నుంచి ఆయకట్టు బంజరుగా మార్చినారు. తర్వాత కోర్టుకు హైకోర్టుకు పోయి హైకోర్టు ఉత్తర్వులు కూడా ఉన్నాయి. ఆ ఉత్తర్వుల మేరకు దాన్ని చూసిన తర్వాత మళ్ళీ వదిలేసిన. అతను నేను డబ్బు తీసుకున్నాను 6 కోట్ల రూపాయలు అంటాడు. నేను నా కొడుకు నా అల్లుడు ముగ్గురికి ఇస్తాడా? ఎవరికి ఇచ్చినా ఒకరికే కదా ఇచ్చేది, మా మనుమనికి డబ్బులు ఇచ్చా అంటాడు. నేను ఎక్కడైనా బాకీ ఉండి ఎవరికైనా తీర్చలేదని శెట్టి గారు అందరూ ఇబ్బందులు పడుతున్నారని ఒక్క శెట్టిని పిలుచుకోండి నీ దగ్గరికి, డబ్బు కట్టేస్తా. శెట్టి గారు ఉండబడిన మాట వాస్తవం. వాళ్ళు మేము హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తామనేది వాస్తవము. రియల్ ఎస్టేట్ బిజినెస్లో కొంత కొంత అమ్మి భూములు కొంత కొంత డబ్బులు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకా వాళ్ళు మేము జాయింట్గా చేస్తున్నాం, నీ ఇయ్యలేదని నీకు చెప్పినారు ఏమన్నా? రా చెప్పింటే పిలుచుకొని రా, ఒక్కరిని పిలుచుకొని రా నువ్వు ఊర్లో.
నేను కానీ నా కుటుంబ సభ్యులు ఎవరైనా కూడా ఎగ్గొట్టినట్టు. ఊరికి అబద్ధాలు చెప్తాంటావు, నీకు నోరు తెరిచిన అబద్ధము నీకెందుకో అంత నైపుణ్యంగా శక్తి ఇచ్చేది ఏది శక్తి? ఒక నువ్వు సత్యహరిశ్చంద్రుని మాటల్లో నేను అంటున్నావు కాబట్టి నీకు ఒకనికే వచ్చింది, మాకందరికీ అంత నైపుణ్యత రాదు. అంత పొంకంగా మాట్లాడము, ఒకదానికొకటి కల్పించడము, నీవు ఏది చెప్పినా ప్రొద్దుటూరులో నీ మాట నమ్మే ఒక్క ప్రజలు కూడా లేరు. నీ అంత అవినీతి పరుడు, నీ అంత లంచగొండి ఎక్కడ ఎవరు లేరు. ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు పోస్టింగ్లకు లెక్క తీసుకున్నావు నువ్వు టైంలో, అందుకు విచ్చలవిడి చేసినావు. ఇప్పుడు నీ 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 అనుచరులు, నీకు కావాల్సిన వాళ్ళే ఇప్పుడు కూడా మట్కా గుట్కా నడుపుతున్నారు. అయితే ఎంత ఏమి అరికట్టాలనుకున్నా కూడా పోలీసు వాళ్ళు కూడా నీతివంతంగా లేరు, జరుగుతుంది అనే మాట వాస్తవం. అతను చెప్పిన దాంట్లో కొంత వాస్తవాన్ని నేను ఒప్పుకుంటాడా. కాబట్టి ఏదో అతను ఏదో సత్యహరిశ్చంద్రుని మాదిరి రోజు ఉదయం లేచినప్పటి నుంచి నేను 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 అని మాట్లాడుతున్నాడు. మమ్మల్ని అందరినీ ఏదో ఇంత అబద్ధాలు ఉండేటి లేనేటి అని మాట్లాడుతున్నారు. అల్టిమేట్గా ప్రజలు నిర్ణయకర్తలు. ఈ ప్రజలు ఏది చేస్తే దానికి కట్టుబడి ఉన్నాం, అంతేగాని నువ్వు నా మీద ఆరోపణలు చేస్తున్నాడు, ఏదో నేను ఆడ చేసినా ఈడ చేసినా అంటే ఒక్క పైసా ఎక్కడన్నా తీసుకున్నట్టు కానీ ఒక సెంటు ఆక్రమించుకున్నట్టు కానీ లేదు. నాకుండేది ఈ ఆఫీసులో ఒక్కటే ఉండేది. నువ్వు డిఏడబ్ల్యూ కాలేజ్ చెప్పినావు. డిఏడబ్ల్యూ కాలేజీలో మాకు అందరం కలిసి భూములు 11 ఎకరాల చిల్లర కొనే మాట వాస్తవం. ఆ వాస్తవం దాంట్లో మాకు భాగం ఉంది, మా కొడుకు కూడా భాగం ఉన్నాడు. నువ్వు దాని మీద అర్జీలు పెట్టి 75 లక్షలు 100 రూపాయలు డబ్బు తీసుకున్నావా లేదా? ఎందుకు మేము కూడా భాగం ఉన్నాము అనేది కూడా తెలిసి కూడా పెట్టినాడు. అరే మీరెందుకు ఇచ్చారని మీరు అడగచ్చు. అయితే అక్కడ దాంట్లో చేరి పెట్టుబడి ఎక్కువ వ్యాపారస్తులు ఉంది, వాళ్ళందరూ మా పెట్టుబడులన్నీ నిలబడిపోతాయేమోనే మీకు వద్దులేనని వాళ్ళందరూ భంగపోయింటే మేము కూడా మా వాటాలో మా డబ్బు కూడా 75 లక్షల్లో ఉంటే మాకు 1.5 ఎకరా భూమి ఉంటే ఎకరన్నర వాటా వాళ్ళకి అతను కూడా పోయింది, మా డబ్బు కూడా తిన్నాము. ఎందుకు నువ్వు ఉండి ఇచ్చినావని అంటే ఇదే కారణం. వాళ్ళు పెట్టుబడి పెట్టినారు, కోట్ల రూపాయలు పెట్టినారు, ఏం అర్జీ పెట్టి ఆగిపోయినా కూడా నష్టం వస్తుందని వాళ్ళని చూసి వాళ్ళు బాధపడతా అంటే మేము దాన్ని ఇచ్చేదానికి మేము మా వాడు కూడా ఒప్పుకున్నాడు. ఇది లంచాన్ని ఇవ్వడం అనేది తప్పు, మాకు బాగా ఉందే లేదని నేను చెప్పడం లే. ఎవరినో వాని కొట్టింటే భూమి ఇచ్చినారు, హైదరాబాద్లో కొట్టినాము, ఇంకొకరిని ఎవరినో చంపినాము అని అంటే మేము చంపినట్టుగా ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయి మా దగ్గర?
ఎవరో మా చెల్లెలు కొడుకు ఏదో చేసుకున్నారు ఉండొచ్చు, వాళ్ళకి ఫ్యాక్షన్ ఉంది. ఈరోజు కూడా కొట్లాడుకుంటూ ఉన్నారు వాళ్ళు. పరిటాల ఫ్యామిలీకి వాళ్ళకు, పరిటాల ఫ్యామిలీలో మొన్న దఫాల వాడు ఎమ్మెల్యే అయినాడు, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఎమ్మెల్యే అయినారు. వాళ్ళకు పొలిటికల్ రైవలిటీ ఉంది. అంతేగాని నువ్వు మా బంధువులు, నా మనవుళ్ళు, నా యాడ ఉన్న వాళ్ళందరూ నువ్వు తీసుకొని వచ్చినావే, నీ కథ చెప్పు. నువ్వు మీ అన్న ఎన్ని దొంగ భూములు అమ్మినారు, ఎన్ని దొంగ రిజిస్టర్లు చేసినారు, ఎన్ని సబ్ రిజిస్టర్ ఆఫీసులు లేని ఎన్ని చేసినారు. నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాతనే ఈ సంస్కృతి ప్రొద్దుటూరులో వచ్చింది. ఈ ఒకరి భూమి వారికి 2 ఎకరాల భూమి ఉంటే 3 ఎకరాలు రిజిస్టర్ చేయించడము, వాళ్ళకి హక్కు లేకపోయినా కూడా రిజిస్టర్లు చేయించడము, వాళ్ళకి హక్కు లేకపోయినా కూడా పక్కన వాళ్ళది కొంత కలిపి భూమి అమ్మ, ఈ అక్రమాలు జరిగేటన్నీ నువ్వు ఎమ్మెల్యే అయినాకనే ఈ అక్రమాలు రిజిస్టర్ ఆఫీసుల అక్రమాలు, తహసీల్దార్ ఆఫీసుల అక్రమాలు జరుగుతున్నాయి. పోలీస్ స్టేషన్లో మట్కా గుట్కా ఇవన్నీ వచ్చినాయి తప్పక నువ్వు లేకముందు అవన్నీ ఏం లేవు. అక్రమ రిజిస్టర్లే ప్రశ్నే లేదు. మేమందరం చాలా కాలం ప్రజాప్రతినిధులుగా ఉన్నాం. ఒక్క అక్రమ రిజిస్టర్ కానీ ఒక్కటి తప్పుడు కానీ లేదు. ఏదో చిన్న చిన్నవి ఉంటే దాంట్లో మేమే పిలిచి సర్దుతున్నాం. దొంగ రిజిస్టర్లు అనేది ఎత్తించే అయిపోయింది మీకు. ఒకరి భూములు ఆక్రమించుకొని ఏం చేస్తారు? ఇది ఈయన గురురెడ్డి భూమి ఉంటుంది, గురురెడ్డి అమ్మినట్టు నీ పేరుతో అగ్రిమెంట్ రాస్తాడు, మళ్ళీ ఆయన అమ్మినట్టు ఇంకొక అగ్రిమెంట్, మూడోసారి రిజిస్టర్ అయిపోతుంది. ఆ రిజిస్టర్ అయిన భూమిని నాది అంటారు. రికార్డులలో రిజిస్టర్ ఆఫీసులో మొట్టమొదటి భూమి మనకు ఉందా లేదా అనేది లేకుండా, తారతమ్యం లేకుండా మీ అన్న నువ్వు డబ్బులే ధ్యేయంగా దోచుకున్నారే. నిరంతరము సత్యహరిశ్చంద్రుని బాటలో నేను నడుస్తాను, ఆయన నాకు దిక్సూచి అని చెప్తా అంటావు. కాబట్టి నువ్వు ఎన్ని నా మీద ఆరోపణలు చేసినా ఆ ఆరోపణలలో ఒక్కటి కూడా నా మీద ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. కాబట్టి గుర్తుపెట్టుకో, నిన్ను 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 రాజకీయాలలో నిన్ను నీ పార్టీని భూస్థాపితం చేయాలని ఉన్నారు.